ఈయనేం చేసిండు? ఏయ్ నేను జీవోలు మారుస్తాను, జీతాలు పెంచుతాను, అన్ని చేస్తాను కదా, మొత్తం డెబ్బై మూడు రకాల రంగాలకు సంబంధించిన జీవోలన్నీ మార్చి పడేస్తున్నా అన్నాడు. మనం కూడా సంతోషపడ్డాం. ఆల్ ట్రేడ్ యూనియన్స్ నాయకత్వం కూడా పోయి కలిసినాం, సిఐటియు రాష్ట్ర నాయకత్వం కూడా పోయి కలిసినాం. అరే మార్చవయ్యా, జీవోలు మార్చి జీతాలు పెంచి కార్మికులను ఆదుకోమని చెప్పాం. కానీ ఏం చేసిండో, జీవో నెంబర్ మార్చిండు, జీవో నెంబరు మార్చిండు, కానీ జీతాలు పెంచలే. నెంబర్ మార్చవయ్యా, నెంబర్ మార్చ, నేను జీవో మార్చిండు, నేను రివైజ్ చేసిన జీవో నెంబర్లన్నీ మార్చిన చూసుకోండి అని అన్నాడు. కానీ అలా చూస్తే జీతం లేదు. జీతం ఎంతున్నది? మనకు ఆ ప్రభుత్వం డ్రాఫ్ట్ ఇచ్చింది పద్దెనిమిది వేల చిల్లర. ఇప్పుడు ఈయనే అదే జీవోను నెంబర్ మార్చి ఇచ్చిన డ్రాఫ్ట్ ఏందంటే పదకొండు వేల మూడు వందల ఇరవై ఐదు, పదకొండు వేల మూడు వందల ఇరవై ఐదు. జీవో నెంబర్ మార్చి జీతం పెంచకుండా ఈరోజు కార్మిక వర్గాన్ని దగా చేసిండ్రు డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చి. దీన్నే ఏమంటాం మనం? సారా పాతదే, సీస కొత్తది. పాత సారం తీసుకొచ్చి కొత్త సీసాను పెట్టి ఇగో సీస చూపిస్తాను జీవో మార్చినా అని. ఇగో ఇది మోసం అంటే. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సిఐటియుతో పాటు మొత్తం కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి, అసలు ఆ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లు మొత్తం మార్చు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వు. ఆ పద్ధతుల్లో చేయకుండా ఈ జీవోలను డ్రాఫ్ట్లు ఇచ్చి ఫైనల్ నోటిఫికేషన్ ఇస్తామంటే చూస్తూ ఈ రాష్ట్రంలో కార్మికులు కూర్చోరని చెప్పాం, ఇప్పటికే చెప్పాం. దానికి అడ్వైజర్ బోర్డు వేయమని చెప్పాం. అడ్వైజర్ బోర్డు వేయమంటే అడ్వైజర్ బోర్డు లేదు, ఏం లేదు, చైర్మన్ పెట్టిండు. ఎవరా చైర్మన్? మన పక్కనే సింగరేణికి నాయకు ఎవరైనా జనక్ ప్రసాద్, ఆయన అడ్వైజర్ బోర్డు చైర్మన్. ఆయన వచ్చినాక ఆయనను కూడా పోయి కలిసినాం. అయ్యా మరి ఏందయ్యా ఇది, కొత్త సీసాలో పాత సారు ఏందయ్యా, కొత్త సారం మార్చు అని ఆయన కూడా అడిగినాం. నేను ముఖ్యమంత్రికి చెప్తా అంటాడు. మన దరి దరిద్రం దౌర్భాగ్యం ఏంటంటే డైరెక్ట్ మనకు మంత్రి కూడా లేడు. ఇప్పుడు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పరిపాలన వచ్చి కార్మిక శాఖ మంత్రే లేడు మనకు. దీన్ని ఎవరు చూడాలి? ముఖ్యమంత్రి చూడాలి. ముఖ్యమంత్రికి తొంభై తొమ్మిది పనుల్లో మనదొక పని. మనకెప్పుడో ఒకసారి ఆరు నెలలు కలుస్తాడు, కలిసినప్పుడు నేను చూస్తా అంటాడు, అది అటు ఇది ఇటు.
అందుకని ఇప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే అడ్వైజరీ బోర్డును ఏర్పాటు చేయాలి, అన్ని కార్మిక సంఘాలకు దానిలో ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఆ అడ్వైజరీ బోర్డు ఇచ్చినటువంటి సూచనల మేరకు కనీస వేతనం నిర్ణయించాలి తప్ప ఇప్పుడు ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ నోటిఫికేషన్లని అమలు చేస్తామంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక సంఘాలు, కార్మికులందరూ పోరాట బాట పడతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏం తమాషా చేస్తున్నారా? రైతుల గురించి మొసలి కన్నీరు గారుస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. ఈ రాష్ట్రంలో కార్మికులు కనబడతలేరా? రైతుల గురించి నానా చేస్తున్నారు, చేయండి మంచిదే. కానీ మీ ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది కార్మికుల జీవితాలేంటి, జీతాలేంటి? ఆయన పదేళ్ళు పెంచాడు, నువ్వు వచ్చిన నాటకాలు ఆడుతావు. వీటి గురించి మాట్లాడరా? ఎందుకు మాట్లాడరు? కార్మికులు శ్రమ చేస్తలేరా? ఉత్పత్తి ఎత్తలేదా? సంపద ఎత్తలేదా? ఆ సంపదను మీరు ఉపయోగించుకోవట్లేదా? మరి కార్మికుల శ్రమను, కార్మికుల యొక్క కష్టాన్ని మీరు అనుభవిస్తూ కార్మికులకు జీతాల విషయంలో బీఆర్ఎస్ మాట్లాడది, కాంగ్రెస్ మాట్లాడది, బీజేపీ అసలే మాట్లాడది. కానీ తెల్లారు లేస్తే రైతులు రైతులు రైతులే కనబడుతున్నారు. కార్మిక వర్గం ఏం పాపం చేసింది? ఎందుకు ప్రతిపక్ష పార్టీలో జీతాలు పెంచమని ఎందుకు ఈ ప్రభుత్వాన్ని నిలదీయాయి, అసెంబ్లీలో మాట్లాడాయి? అందుకని ఈ ప్రభుత్వాలు, ఈ పాలకుల యొక్క విధానాల్ని, వాళ్ళ యొక్క వర్గ స్వభావాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే సిఐటియు నిర్ణయం చేసింది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం కాంట్రాక్టు, నాన్ పర్మనెంట్ కార్మికులందరినీ కలిపి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయాలని నిర్ణయం చేసింది. అందులో భాగమే ఈరోజు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్ల ముందు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. రేపు ముప్పయో తారీఖు నాడు హైదరాబాద్ లో చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం పారిశ్రామిక కార్మికుల్ని సమీకరించి చలో లేబర్ కమిషనర్ పెట్టారు. మన జిల్లాకు సంబంధించి, మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి మన ఎన్టీపీసీ కానీ సింగరేణి కానీ ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతున్నారో వీళ్ళందరి జీతాలు పెంచే విధంగా, కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు ఇచ్చే విధంగా జీవోలు సవరించాలని పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు రేపు ముప్పై తారీఖు నాడు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాలో మీరందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు.